నమస్కారం విద్యామిత్రులందరికీ నమస్కారము పొద్దు ప్రజలకు నమస్కారము నేను పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ మాట్లాడుతున్నాను గత నాలుగు రోజుల నుంచి నా మీద చేయడం జరుగుతుంది ఫేక్ డాక్యుమెంట్స్ ఏదో చూపించిన చెప్తాను దానికి అన్న శేఖరన్న దీంట్లో ఇరవై రెండులో నువ్వు ముందర ఫర్నిచర్ షాపు కట్టిన కదన ఆ పొద్దు మేము పిలిపించి కొలతలు అన్న ఆ రోజు ఆరో వేసినప్పుడు మునీరు స్థలం మునీరు అని ఉండేది చెప్తున్నావు కదా ఉండడానికి దానికి అప్పుడు ఉండేది ఏమి ఇప్పుడు లేనిది అన్నా ఉదయానికి అప్పుడు నువ్వు మేమంతా ఒకే దాంట్లో ఉన్నాము పార్టీలో దాని గురించి నువ్వు ఆ రోజు కొలతలు పట్టినప్పుడు ఒక మూడు అడుగులు ఆరు అడుగులు తక్కువ వచ్చింది మనము ముగ్గురము ఇద్దరము మూడు మూడు అడుగులు నువ్వు మూడు అడుగులు నేను మూడు అడుగులు తీసుకున్నాము అని నావు అలా కొలతలు చేసి మళ్ళీ ఇప్పుడు చూస్తే అలా పది సెంట్లు ఎలా ఉంది వెనకాల ఉండేదానికి తొమ్మిది సెంట్లు ఉంది ఇప్పుడు అది తొమ్మిది సెంట్లు ఉన్నాయి ఇప్పుడు నువ్వు కొలతలు చూపించుకోవాలంటే మళ్ళా నాకంటే నీకు బాగా తెలుసులే ఎందుకంటే నువ్వు టాప్ నువ్వు స్టాంప్ రైటర్వి కాబట్టి నీకు అన్నీ బాగా తెలుసు దీంట్లో లోతులు పాతులు పాతలు లోతులు చేసేదానికి నువ్వు స్టాంప్ రేటర్వి కాబట్టి నీకు అన్నీ తెలుసు ఆ రోజు ఈ రోజు నువ్వు చెప్తున్నావు ఆ డాక్యుమెంట్లు ఫేక్లు గీడ్లు అని ఆ రోజు నేను ఉంది కానీ కదా ఉన్నింది వచ్చిన్న మళ్ళీ నేను కూడా ఉన్నింది ఆ రోజు నువ్వు ఏమైనా చేసి ఇచ్చినావు నాకేమన్నా స్టాంపులు ఎన్ని తయారు చేయగా డాక్యుమెంట్ కదా ఇచ్చింది నాకు ఆ డాక్యుమెంట్ ఏమన్నా నచ్చింది నాకు ఉండేదానికి నువ్వు ఏదో ఇప్పుడు నువ్వు ఏదో కపడాలని చేసానికి చేసావు ఇంకో పాయింట్ ఆ స్థలము మా అనుభవంలో ఉండేది కాబట్టి మేము అన్ని రోజులు చూసుకుని ఉన్నాం దాన్ని ఉండేదానికి ఆ స్థలం గురించి శివచంద్రాన్ని నాకు మా నాకు ఎటువంటి సంబంధం ఉందన్నా శివసేనలోకి స్థలం ఏమైనా సంబంధం ఉందే ఆయ సర్పంచు ఆ కొత్తపల్లి పంచాయతీకి నేను అప్పుడు అప్రూవర్కి పోయినానో వాటర్ ప్లాంట్ ట్యాప్ పోయినానో నేను వేరే దగ్గర అడిగింటా ఉండే ఆయనకి దానికి నువ్వు ఆయప స్టాంపులు తయారు చేసిన వాళ్ళు స్టాంపులు చేస్తే దానికి ఆయపదం చేస్తాను ఉండే ఆయనకి ఆయన ఏదైనా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడే మనిషి కానీ ఇలాంటి తప్పుడు పని చేసేవాళ్ళు కాదు నా అన్న శివచన దానికి మీకు అన్ని మీ అందరికి తెలుసు మీకు తెలియదు లేదు ఇవన్నీ గుడిపుటాల చేయాలంటే మా శేఖర్ అన్న తర్వాతనే ఏదైనా కూడా అంటే ఏమని స్టాంప్ రైటర్ అన్న సేకరణ మర్చిపోయినా మన చెప్పినావాడ స్టేషన్లో నేను సార్ ముందు నేను స్టాంప్ రైటర్ని సార్ అని ఆడ ఉండే దాంట్లో ఈ ఈ స్థలము ఆరు ఎకరాల తొంభై ఐదు సెంట్లు దాంట్లో అరవై ఏడులో పుట్టినాయి మూడు డాక్యుమెంట్లు మూడు స్టా మూడు సర్వే నెంబర్లు ఆ సర్వే నెంబర్లో అరవై ఎనిమిది వరకు ఉన్నాయి దాని మధ్యలో నుంచి ఎనభై వరకు యాడిపోయినా ఉండే నువ్వు స్టాంప్ రైటర్వి నీకు అన్నీ తెలుసు పొద్దుటూరు దగ్గర తెలియంది ఏమన్నా అంటే ఆ పేపర్ కూడా నువ్వే చింపినా చింపి ఇట్లాంటివి ఎన్ని చేసినావా ఊర్లో పొద్దుటూర్లో ఎన్ని చేసినావో ఎన్ని చేసావారో అవి అందరికీ తెలుసు నువ్వు చెప్పినావు తిరుపతిలో నేను సర్వేగా పని చేసినా నువ్వు సర్వేందుకు పని చేస్తే కోట్లో చేసి అడిగసా జనా మా అన్న నువ్వే చెప్పినా నిన్నోటి నుంచి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు పెట్టి మా భార్య తాళుగట్టు క్యాష్ లెక్క కట్టినా అన్నావు అట్లా అడేమైనా ఉంటే మాకు కూడా చెప్పుకున్నావు ఏదైనా మేము కూడా చూస్తాండికి ఏదైనా ఉంటే ఇంకొకటి ఏదైనా తినా కూడా కొండాడన మీద మా ఎమ్మెల్యే పెద్ద మీద చెప్తారు ఒక్క మాట పెద్దనా కానీ మా కొండా కానీ వాళ్ళ పని ఆ పండి అని పోలీసు వాళ్ళు చెప్తే నువ్వు పని చేసుకుంటావు ఆడ చేసుకునే ఉన్నా అటప్పుడు మేము చేయలేము అన్నయ్య చెప్పినా కొన్నాడు మాకు ఆయనకి ఇరువర్ కాదు ఇద్దరిది డాక్యుమెంట్ చూసి న్యాయం చేయండి అని చెప్పినాడు నువ్వు దాన్ని కూడా నువ్వు దేనికి ఎట్లా అని దానికి ఎవరైనా పెద్ద మనిషి చెప్పినా కూడా న్యాయం ఉంటుంది చెప్పేదానికి నీ ఒక వన్ సైడ్ ఏం చెప్పేదానికి అది నువ్వు చేసిండావు చేయరు ఎవరు ఉండేదానికి మనం చేసేదానికి కూడా నువ్వు చేస్తారు కూడా చేస్తారండి చేసినారు కూడా నేను చెప్పాలని ఇంకా ఉన్నాయి ఇది వంతనే ఉండేటండి ఉన్నాయి ఇంకా చెప్పేది ఇంకొకటి అమ్మా ఇప్పుడు మీరు అంతా చెప్తారా ఉండేదానికి ఇప్పుడు నేను కోర్టు కోర్టుకు తీసుకున్న నువ్వు సుప్రీం కాదు నేను సుప్రీం కాదు ఉండేదానికి కోర్టుకు సుప్రీం కాబట్టి కోర్టు నుంచి తెలుసుకున్నాను ఉండేదానికి నీది సేపు మాది సేవని తెలుసా ఉండేదానికి